కోచింగ్ అనేది నేను అత్యవసరం అని నేను చెప్పను, కానీ ఒక ముందుకెళ్ళడానికి మాత్రం ఒక బేస్ అని చెప్పొచ్చు. తొందరగా నువ్వు రీచ్ కావాలనుకున్న దశలో మాత్రం కోచింగ్ని ఒక ఆప్షన్గా పెట్టుకోండి. కోచింగ్ అనేది లేకపోయినా కానీ సక్సెస్ సాధించవచ్చు, చాలామంది ఉన్నారు ఎగ్జాంపుల్స్. కాకపోతే నేను కోచింగ్ అనేది బెటర్గా ఎవరికైతే ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేని ఒక సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు, ఏమాత్రం ఇంతకుముందు ఒక గోల్ పెట్టుకొని ఒక అంశాన్ని ఎంచుకున్నప్పుడు మాత్రం కోచింగ్ ఫస్ట్ తీసుకొని దాంట్లో రంగంలో దిగితే నువ్వు ఇంకా మిగతా ఆస్పిరెంట్స్తో పోల్చుకుంటే ముందుకు వెళ్ళడానికి తొందరగా ఉంటుందని గ్రామీణ. కానీ ఈ సోషల్ ప్లాట్ఫామ్ వల్ల యూట్యూబ్ కానీ ఇంకేదైనా కానీ ఈ సోషల్ ప్లాట్ఫామ్ అనేది చాలా బెటర్గా చాలామంది ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నారు. దీనివల్ల మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు. రెండోది డిఫరెంట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్స్పర్ట్స్ని మీరు మీట్ కావచ్చు. అదే కోచింగ్ ఎక్స్ప ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఉండే ఒక ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఒకసారి చెప్తాడు, బట్ నీకు నెంబర్ ఆఫ్ ఏంది లెసన్స్ కానీ లేకపోతే నెంబర్ ఆఫ్ టీచర్స్ కానీ మీట్ అయ్యే అవకాశం సోషల్ ప్లాట్ఫామ్లో చాలా మందితో ఉంటుందండి. ఖచ్చితంగా కోచింగ్ అనేది యూట్యూబ్ ద్వారా ఇలాంటి ఛానల్స్ ద్వారా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ని ఒక కొంతవరకు ఎంచుకున్నట్టే ఇలాంటి ఛానల్స్ ప్లాట్ఫామ్.